మా ఆవిడ చేస్తున్న biryani అనమాట. చూద్దాం ఈరోజు. ఎప్పుడు నేనే చేస్తా, ఫస్ట్ టైం ఆమెతో చేపిస్తున్నాను అనమాట. అంటే తినాలి కదా, ఎప్పుడు నేనే చేస్తే ఏం బాగుంటుంది, ఆమె కూడా చేయాలి కదా, నేర్చుకోవాలి అన్నీ. ఇంతకుముందు అంటే భార్యలు వండి పెట్టేవాళ్ళు, ఇప్పుడు మొగుళ్ళు వండి పెట్టాల్సి వస్తుంది, మళ్ళీ నేర్పాల్సి వస్తుంది అందరికీ, అంతే కదా.
అంతే అంతే. ఇంట్లో చేసేది ఎవరికి తెలుసు.
ఏంటిది అది? నెయ్యి.
నెయ్యి 2 స్పూన్స్ నెయ్యి.
నెయ్యితో కూడా biryani చేయొచ్చు. biryani అంటే ఏం లేదు, చికెన్ సపరేట్, రైస్ సపరేట్ అనమాట. ఇది
ఆయిల్ 2 స్పూన్,
తక్కువే తక్కువే ఆయిల్, మరీ ఎక్కువ వేసినాం అనుకో ఆయిల్ ఆయిల్ ఉండి తినలేక చావాలి.
2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్
ఏంది నా చేతిలో biryani దినుసులు అనమాట. దీంట్లో పెట్టుకుందాం. ఏంటంటే ఉన్నాయి చెక్క అని ఏదో. ఇదేంటి ఈ కూడా వేయాలా?
వేయాలి. అనాస పువ్వు
లవంగాలు, జీలకర్ర. జీలకర్ర మొత్తం వేస్తా, మొత్తం వేస్తా, మొత్తం ఏం అవసరం లేదు,
పించ్.
కొంచెం సరిపోద్ది. గసగసాలు వేయకూడదు, ఏమన్నా దగ్గరకు వచ్చి చూపిరా. ఇది టమాటాలు ఆడ
ఆయిల్ ఇంకా వేయాలి.
నూనె కాగిందిగా, వేయి మరి. ఏమైనా పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయ. అవును, చికెన్ ఫ్రైకి ఇవన్నీ ఇవన్నీ ఎందుకు వేస్తున్నావు టమాటాలు?
ఈ biryani కి ఓన్లీ మిర్చి,
ఆహా, చికెన్కా?
చికెన్ ఫ్రైకి.
ఏదో ఒకటి ఈరోజు.
నెక్స్ట్
అల్లం,
అల్లం వెల్లుల్లి పేస్ట్.
చికెన్ నీట్గా కడుక్కున్న చికెన్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక చికెన్ వేయాలి.
కొంచెం తెలుసులే అయితే. మా వాడు వచ్చాడు ఫ్రేమ్లోకి, చూపిద్దాం. ఇందా మీ అమ్మ కష్టపడి వంట చేస్తుంది. వీడు కూడా చికెన్ తినాలంట, కష్టపడి వంట చేస్తుంది. అదిగో చికెన్ పచ్చిదే కావాలి వీడికి.
చికెన్ ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిసేటట్టు కలుపుకోవాలి.
దూరం
లిడ్ పెట్టుకోవాలి. చికెన్లో
మంట కొంచెం హైలో పెట్టు కొద్దిగా. ఇది కూడా చెప్పాలి మంట పెట్టేది కూడా.
చికెన్ అటంతట అవే నీళ్ళు ఊరుతుంది.
ఇదిగో టమాటా తింటావా?
ఇప్పుడు
టమాటా నేను తింటాలే.
వాడికి కావాలంట. ఇగో
కాయ కాయ కావాలి వీడికి, ఒకటి ఇస్తే సరిపోదు, కాయ కాయ ఇస్తేనే ఒప్పుకుంటాడు. నువ్వు వద్దులే పో, అడుగోపో,
ఇప్పుడు ఒప్పుకోడు కాయిచ్చేదాకా.
వినాడు.
అరిసిచ్చాను లే అడోలే. ఇప్పుడు లిడ్ తీసి కొంచెం పసుపు తగినంత,
కేక్ అవుతుందా
ఒక స్పూన్ కల్లుప్పు. అప్పుడు చికెన్ తొందరగా ఉడికింది.
వీడియో?
చూడండి, ఇప్పటికే కొంచెం నీళ్ళు అయితే ఊరింది.
ఏ biryani రైసా?
ఓకే, ఇప్పుడు biryani
ఆయిల్ వేసా, ఆల్రెడీ నెయ్యి ఉంది దాంట్లో,
ఒక స్పూన్ వేయండి, ఇంకొక స్పూన్,
హోమ్ మేడ్ నెయ్యి.
2 spoons of నెయ్యి, హాఫ్ స్పూన్ ఆయిల్,
oh my God, ఏంటి మసాలా? మసాలా, కారం, ఉప్పు. ఏ బాస్మతి రైసా మామూలుగా?
బాస్మతి.
కొంచెం వేడెక్కాలి. ఇవి వేడెక్కాక పలావ్ దినుసులు వేసుకోవాలి.
ఆయిల్ అంత మూలకే ఉంది. నెయ్యి,
ఇది రైస్ కుక్కర్ కదా. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్, 1 ఆనియన్, 2 చిల్లీస్.
టమాటా తర్వాత
కొద్దిసేపు ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి.
చికెన్ ఉడికిందా?
చికెన్ ఇప్పుడే చికెన్లోని వాటర్ మొత్తం వస్తున్నాయి బయటికి.
వేడిగా వస్తున్నాయి ఇంటికే. ముక్కలు మరీ లావు లావు ఉన్నాయి,
ఎస్,
అది ఉడికిపోతున్నట్టు దొరకను.
ఇప్పుడు ఎన్ని స్పూన్స్ వేసాను?
ఎన్ని స్పూన్లు వేయాలో కూడా నన్నే అడుగు. నువ్వెందుకు చేయటం వంట? ఏదో ఒకటి చేయి, నాశనం చేసి
2.5 స్పూన్స్
కొలతలు పెట్టుకున్నా
కారం,
మరి ఏదో వంటలు వంటలు చేసేదాని లాగా ఎప్పుడు.
ఉప్పు తగినంత. ఇప్పుడు ఉప్పు కారం ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి.
ఏంటి తింటున్నావు టమాటా?
<laughs>
అదో కాయలు తీయాలి ఇక్కడికి, అప్పుడే సాటిస్ఫాక్షన్ అవుతుంది. హాయ్ చెప్పు. Hi
hi.
Hi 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 చెప్పు శ్రేయాంష్.
ఇప్పుడు లిడ్ పెట్టుకోవాలి.
పొగలు వెళ్తున్నాయా?
మర్చిపోయినా నేను.
ఏది మాడిపోయిందా? అది అట్లా కూడా పోతుంది గ్యాస్, జాగ్రత్త పట్టుకోవాలి. తొందర వద్దు సుందర వదన అన్నారు అందుకే.
ఇప్పుడు టమాటా వేసి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
దీంట్లో అల్లం, దాంట్లో అల్లం,
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా లిడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దాం.
ఎలా ఉండదు, అలానే ఉండదు. నువ్వు నీ ఓవర్ యాక్షన్. మంచి కలర్, మంచి కలర్ వచ్చింది. కలర్ కాదు ముఖ్యం, టేస్ట్ ముఖ్యం. కారం వేస్తే ఏదైనా కలర్ వస్తుంది.
టేస్ట్ కూడా బాగానే ఉండిద్ది.
చూద్దాం. ఫ్రై చేస్తున్నా, కర్రీ చేస్తున్నా?
ఫ్రై ఫ్రై
ఓకే, వాటర్ ఉన్నాయి బాగా.
వాటర్. ఇప్పుడు లిడ్ పెట్టుకో. ఇప్పుడు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. కొంచెం టమాటా ఉడకాలి.
హార్డ్ కాలేదా?
కాలేదు, సాఫ్టే. ఇప్పుడు మనం అందులో కొంచెం ధనియా పౌడర్,
మరి biryani లో కూడా ధనియాల పౌడర్.
స్పూన్ అండ్ ధనియా పౌడర్,
ఏంటిది మసాలా?
చికెన్ మసాలా,
ఓరని
half spoon chicken masala కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కొంచెం అవి ముక్కలకు పట్టాలి. చూసారా, చికెన్ కొంచెం వాటర్ దగ్గరకు వచ్చింది.
దగ్గరికి వచ్చింది.
వచ్చింది వచ్చింది ముక్కల దగ్గరికి.
ఎవరి దగ్గరికి వచ్చింది?
ఇప్పుడు మనం ధనియా పౌడర్ వేసుకోవాలి అన్నమాట.
స్మెల్ అయితే మంచి స్మెల్లే వస్తుంది. మరి తినేటప్పుడు ఎలా ఉంటుందో.
ఈ వాటర్ కూడా దగ్గరికి రావాలి కొంచెం.
దగ్గరికి కాదు తల్లి, ఇంకిపోవాలని అలా.
సరే, ఇంకిపోవాలి.
ఏం లాంగ్వేజ్ ఏడ చదువుకున్నారా?
లిడ్ ఉడికింది. ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ పోసుకోవాలి. నేను బియ్యానికి 1.5 వాటర్ పోస్తున్నాను.
దేనికి? బాస్మతికా? మామూలు దానికైతే
మామూలు దానికి కూడా 1.5.
నెక్స్ట్.
ఇప్పుడు తగినంత సాల్ట్.
అబ్బా తుమ్మొచ్చింది. దాంట్లో తుమ్మలే, చేయి అడ్డు పెట్టుకున్నా.
<chuckles> ఒక్కసారి ఇలా అవి కొంచెం తెరలాలి ఆ వాటర్.
రెండు వంటలు ఒకేసారి అవుతున్నాయి.
శ్రీహాన్ శాస్త్రి.
ఏంట్రా ఉడికిందేమో చూడాలి. బాగా కాలిపోతుంది.
ఉప్పు ఉప్పు కారం.
ఉడికిపోయింది, మంచి స్పైసీగా ఉంది, బాగుంది. చూద్దాం అన్నంలో ఎలా ఉంటుంది.
ఇప్పుడు
సాల్ట్
ఇప్పుడు చికెన్ మసాలా. ఇనఫ్.
అయిపోయిందా కర్రీ?
అయిపోయింది.
మంచి స్పైసీ ఉంది కర్రీ. వాటర్ ఉంది ఇంకా.
ఈ చికెన్ మసాలా వేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం సేపు ఉడకాలి. ముక్కలకి పట్టాలి కదా చికెన్ మసాలా. అంతలోకి ఆ వాటర్ కూడా ఎగిరిపోయింది. ఇంకా చికెన్ అయిపోయింది.
చికెన్ అయిపోయిందా?
అయిపోయింది.
వెళ్తున్నాయి.
గ్యాస్ ఆపిన తర్వాత కూడా ఉడుకుతుంది చికెన్.
అదే కొంచెం వేడి ఉంటుంది కదా. Chicken ready. మంచి స్పైసీ మీద ఉంది.
ఇప్పుడు
biryani మంచి పొంగు మీద ఉంది.
ఇప్పుడు ముందుగానే
అది వేసుకొని బాస్మతి రైస్.
ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేలా
అదేం బాస్మతియా? ఇరిగిపోతాయేమో.
ఇదిగో
ఎంత టైంలో ఉడికిద్ది?
ఒక 15 మినిట్స్.
ఇంకా 15 నిమిషాలు వెయిట్ చేయాలి. చేద్దాం.
చెయ్యాలి కదా.
ఏం కావాలా? ఉడుకుతుందా? ఇంకా పైకి వస్తుంది. నీళ్ళు అదే ఉడుకుతుందా ఎసురు?
ఉడికిద్ది. అయ్యో.
బాస్మతి రైస్ ఉడుకుతుంది. ఏంటి పెరుగా? పెరుగు చట్నీ.
ఎస్,
ఏంటిది? మీగడ.
మీగడ, ఇంట్లో చేసిన మీగడ.
ఈ మీగడతో నెయ్యి చేసుకోవాలి. ఇందాక వేసాం కదా biryaniలో నెయ్యి, ఇట్లా అనమాట. ఇంట్లో వేసుకొని హోమ్ మేడ్ నెయ్యి,
ఇప్పుడు పెరుగు మొత్తం
పెరుగు చట్నీ.
సాఫ్ట్గా చేసుకోవాలి. సాఫ్ట్గా అయిన తర్వాత ఒక పెద్ద గిన్నెలో తీసుకోవాలి.
వాటర్ పోసుకో సరిపోద్ది అందరికీ. పోయి వాటర్ పోసుకో సరిపోదు కదా.
సరిపోయింది.
ఆనియన్స్ అయ్యి మరి పోయాలా?
పోయాలి.
ఓ అప్పుడే ఉడకొచ్చింది
ఎస్
బాస్మతి రైస్. పెరుగు చట్నీలోకి
ఎస్, సన్నగా తరుక్కోవాలి.
biryani ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, తగినంత సాల్ట్, ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి.
చూడమాక. biryani ready. Ready. First time ఎలా ఉంటుందో మరి, బాగానే ఉంటుందా? చికెన్ ఉల్లిపాయగా ఉన్నా తీసుకుంటా,
తీసుకో,
టేస్ట్ చేద్దాం. ఓకేగా, తినొచ్చుగా, ఏం కాదుగా,
తినచ్చు. ఏం కాదు.
ఏం కాకుంటే ఏం కాదు. బాగానే ఉంది. మరీ నేను చేసినంత కాదులే, నేర్పించా కదా, నేర్చుకుంటుంది.
అబ్బా,
బాగానే ఉంది, గుడ్. మంచి స్పైసీగా ఉంది, బాగుంది స్పైసీగా, గుడ్. తిను నువ్వు కూడా ఇక.
నేను తింటాను.